Welcome to our channel. మూడు వందల ఏళ్ల తర్వాత అరుదైన త్రిగ్రహ యోగం ఈ రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతుంది. జ్యోతిష శాస్త్రంలో కొన్ని గ్రహాల కలయిక వల్ల కొన్ని అద్భుతమైన యోగాలు కలుగుతాయి. అలా శని, బుధుడు, శుక్రుడు కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతూ ఉంది. మూడు వందల ఏళ్ల తర్వాత అరుదైనటువంటి యోగము ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కలయిక వల్ల కొన్ని అరుదైన యోగాలు కలుగుతాయి. మూడు వందల ఏళ్ల తర్వాత శని, బుధుడు, శుక్రుడు సంయోగంతో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. మాలవీయ రాజయోగం ఏర్పడితే దీని కారణంగా ఈ రాశుల వారికి అదృష్టం రాబోతుంది. సంపదలు వెల్లివిరుస్తాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారి. రాశి వారికి బుధుడు, శుక్రుడు, శని కలయిక వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా పెండింగ్లో ఉన్న డబ్బులు మీరు ఇతరుల నుంచి అందుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలో ప్రమోషన్స్ వస్తాయి. మీ ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది. దేశ విదేశాల్లో మీరు యొక్క వ్యాపారస్తులైతే పెట్టుబడులకి ఇది అద్భుతమైన సమయము. తులారాశి వారికి యొక్క గ్రహ రాజయోగాల వలన మూడు గ్రహాల వలన గ్రహాల కలయిక వల్ల తులారాశి వారికి అదృష్టం వస్తుంది. అంతేకాకుండా ధనయోగం కలుగుతుంది. ఊహించిన మార్గాల ద్వారా డబ్బు చేతికి వస్తుంది. అంతేకాకుండా ఏ పని చేసినా ప్రయోజనం పొందుతారు. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. మకర రాశి వారికి మూడు వందల ఏళ్ల తర్వాత మూడు రాజయోగాలు ఏర్పడతాయి. ఇది మకర రాశి వారికి అనుకోని అదృష్టాన్ని ఇస్తుంది. అంతేకాదు ఆనందాన్ని, సంపదను తీసుకొస్తుంది. ధనయోగం వల్ల బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఊహించిన మార్గాల ద్వారా ఈ రాశి వారి డబ్బు వస్తుంది. అంతేకాకుండా ఏ పని చేసిన వరకు ప్రయోజనం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విదేశీ ప్రయాణాల నుంచి ప్రత్యేకమైన యోగాలు ఏర్పడతాయి. కన్యా రాశి వారికి కూడా మూడు వందల ఏళ్ల తర్వాత ఉన్నత స్థానం చేరుకుంటారు. భద్ర, త్రిగ్రాహి, మాలవీయ యోగం కారణంగా ప్రతి దానిలో సుఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారికి పని పూర్తవుతుంది. జీవితం ఆర్థికంగా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.